అందరికీ నమస్తే. Iran Israel war, మళ్ళీ కమ్ముకుంటున్న యుద్ధ మేఘాలు, ఖమేనీ మనసు మార్చుకుంటున్నారా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మళ్ళీ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే ఈసారి దాడి ఇజ్రాయెల్ నుంచి కాదు, ఇరాన్ నుంచి అటాక్ స్టార్ట్ కాబోతున్నట్లు తెలుస్తుంది. రానున్న 1-2 రోజుల్లోనే దాడి జరిగే ఛాన్స్ ఉన్నట్లు ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఈ క్రమంలోనే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ అజ్ఞాతాన్ని వీడి రావడం, ఆ తర్వాత కీలక భేటీలు అవుతుండడం సంచలనంగా మారింది. ఇరాన్లో మౌనం, సంతాప దినాలు ముగిసిన వెంటనే ఖమేనీ ఇజ్రాయెల్పై యుద్ధానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఖమేనీ ఆదేశాలు ఇచ్చిన వెంటనే ఇజ్రాయెల్పై మిసైళ్ల వర్షం కురిపించడానికి ఇరాన్ సైన్యం ఇప్పటికే సిద్ధమైనట్లు సమాచారం. ఇజ్రాయెల్పై ఇంత సడన్ అటాక్ ఖమేనీ ఎందుకు ప్లాన్ చేశారంటే, ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ట్రంప్తో అమెరికా వెళ్తున్నారు. ఈ నెల 7న వాషింగ్టన్లో ట్రంప్తో నేతన్యాహు భేటీ కానున్నారు. ఈ భేటీలో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై ప్రధానంగా చర్చ జరిగే ఛాన్స్ ఉంది. ఇదే సమయంలో ఇరాన్పై యుద్ధానికి అమెరికా సాయం కోరే అవకాశం ఉంది. ఇరాన్పై దాడికి ఇజ్రాయెల్కు అమెరికా మళ్లీ సాయం చేస్తే ఈసారి ఇరాన్ భారీగా నష్టపోయే ప్రమాదం ఉంది. అయితే ఖమేనీ మళ్లీ ఆ అవకాశాన్ని శత్రుదేశానికి ఇవ్వదలుచుకోలేదు. అందుకే సడన్ అటాక్కు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అది కూడా 1-2 రోజుల్లోనే ఈ వ్యూహాలను అమలు పరిచే అవకాశం నేతన్యాహుపై ఉంది. ఇది విషయం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఎంత భీకర యుద్ధం జరిగిందో మనం చూశాం కదా. ప్రపంచమే స్తంభించిపోయేంత అవకాశం ఉంది. కాబట్టి ఈ యుద్ధాన్ని మనం కోరుకోకూడదు. ఇరు దేశాలు శాంతంగా ఉండాలని మనం కోరుకుందాం. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఈ విషయాన్ని మరింత మందికి. Thank you.